అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
నిన్న మహిషాసురుని సంహరించడానికి శ్రీ దుర్గాదేవిగా అవతరించిన జగన్మాత నేడు మహిషాసుర మర్దినిగా భక్తులకు దర్శనమిచ్చి కటాక్షిస్తోంది. అమ్మవారి దర్శనానికి తండోపతండోలుగా విచ్చేస్తున్న భక్తులు సకల సౌలభ్యాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్న అధికారులు. శరన్నవరాత్రోత్సవాలు మొదలైన క్షణం నుంచి ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోతోంది. ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేక అలంకారాలతో దర్శనమిచ్చేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వాహనాలలోనే కాక పాదయాత్రల ద్వారా కూడా తరలి వస్తున్నారు. అమ్మవారి అలంకార దర్శనం కేవలం భక్తి పరంగా మాత్రమే కాక పురాణాలు, ఆధ్యాత్మికత, సంప్రదాయం కలిసి ఉన్న ఒక దివ్య అనుభూతిగా నిలుస్తోంది. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసాధిపతి దుర్మార్గాలను అరికట్టడానికి సకల దేవతలు తమ శక్తులను సమ్మేళనంతో అవతరింపజేసిన ఆ దివ్య స్వరూపమే దుర్గామాత అవతారం. దేవతలందరూ అమ్మవారికి ఆయుధాలతో పాటు ప్రత్యేక ఆభరణాలను, వస్త్రములను కూడా అమ్మవారికి సమర్పించారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంద్రుడు సమర్పించిన మకుటం విజయానికి ప్రతీక. చంద్రుడు సమర్పించిన చంద్రవంక శాంతి, కాంతికి సంకేతం. వరుణుడు ఇచ్చిన కంకణాలు శక్తి ప్రవాహాన్ని సూచిస్తాయి. హిమవంతుడు సమర్పించిన వస్త్రములు పవిత్రతను ప్రతిబింబిస్తాయి. అదేవిధంగా కుబేరుడు ఇచ్చిన రత్నాభరణాలు సంపద, సౌభాగ్యాలను సూచిస్తాయి. ఈ అలంకారాలన్నీ దుర్గామాత దివ్య కాంతిని మరింతగా ఉత్తేజం చేయగా భక్తులకు అమ్మవారు కేవలం యుద్ధ దేవత మాత్రమే కాక సౌందర్యం, శక్తి, సంపద, శాంతి, విజయం సకలం కలిసిన జగన్మాతగా దర్శనమిస్తారు. అదేవిధంగా దుర్గామాత మహిషాసురుని వధించి మహిషాసురుని మర్దినిగా నేడు భక్తులకు దర్శనమిచ్చి కటాక్షిస్తోంది. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తులందరికీ సకల సౌకర్యాలతో పాటు సత్వర దర్శన భాగ్యం కల్పించేలా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. వీఐపీలకు, వివిఐపీలకే కాకుండా సాధారణ భక్తులకే పెద్దపీట వేస్తున్నారు. వంద, మూడు వందలు, ఐదు వందల రూపాయల దర్శనాలను పూర్తిగా తొలగించి సాధారణ భక్తులు అన్ని క్యూ లైన్లలో అమ్మవారిని దర్శించుకునేలా సకల ఏర్పాట్లు చేశారు. ఆలయ అధికారులు వీఐపీలను, వివిఐపీలను కట్టడి చేసేందుకు collector, joint collector, commissioner, police ఉన్నతాధికారులు కూడా రంగంలోకి దిగారు. సాధారణ భక్తులకే పెద్దపీట వేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. నిన్న మంగళవారం రాత్రి ఆలయాన్ని మూసే సమయానికి లక్ష ముప్పై వేల మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకోగా, నేడు మధ్యాహ్నం మూడు గంటల సమయానికి డెబ్బై వేల మంది వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు సమాచారం. దర్శనానంతరం భక్తులు మీడియాకి ఇచ్చిన సమాచారం చూస్తుంటే అర్థమవుతోంది అధికారులు అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారోనని.